ఇవాళ పాతకాలం వంట ఒకటి ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. దానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనంలో ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలండి. ఇవి మంచిగా దోరగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ వేయించుకున్నారనుకో చక్కగా వేగుతాయండి పల్లీలంతా కూడా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి ఉంచుకుందాము. ఇప్పుడు అదే పెనంలోకి 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. మీరు తెల్ల నువ్వులన్నా తీసుకోవచ్చు, లేకపోతే నల్ల నువ్వులన్నా తీసుకోవచ్చు అండి. నల్ల నువ్వులు వేసారంటే హెల్త్కి చాలా మంచిదండి, మంచి పోషకాలు ఉంటాయి నల్ల నువ్వుల్లో. చూడండి, ఇవి కూడా కాస్త దోరగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు తీసేసుకుందామండి. ఇప్పుడు పెనములో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు కొబ్బరి వేసుకోవాలండి. మీరు పచ్చి కొబ్బరి అన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఎండు కొబ్బరి అన్నా తీసుకోవచ్చు అండి. మీరు నిలువ ఉంచుకోవాలి అనుకుంటే ఎండు కొబ్బరి తీసుకోవాలి. ఎండు కొబ్బరి లేకపోయినా కూడా పర్వాలేదండి, పచ్చి కొబ్బరి అయినా కూడా సరే. మీరు ఇలా నెయ్యిలో వేయించుకున్నారనుకోండి పాడైపోకుండా ఉంటుందండి స్వీట్ అనేది. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఎండు కొబ్బరి అయితే, పచ్చి కొబ్బరి అయితే ఒక 3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో పొడి చేసుకున్న బెల్లం అండి ముప్పావు కప్పు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో ఆ కప్పుతోనే అన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని బెల్లం అంతా కరిగించుకోవాలండి. పాకం అంతా ఏం రానవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం కరిగేలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక కప్పు ఫుల్గా పుట్నాల పప్పు తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. ఇందులో ఇలాచీ కూడా వేసుకొని బాగా మెత్తగా పౌడర్లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పుట్నాల పొడిని మనం వేయించుకున్నాం కదండి కొబ్బరి, అందులో వేసేసుకోవాలి. అలాగే మనము వేయించుకున్న పల్లీలు పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇది కాస్త పలుగ్గా మిక్సీ పట్టుకోవాలండి. మరి మెత్తగా మిక్సీ పట్టుకోండి, కాస్త పలుగ్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పలుగ్గా ఉండాలండి. కాస్త లైట్గా పప్పులు కనిపించేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేసుకొని అలాగే వేయించుకున్న నువ్వులు కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీకు కావాలంటే నెయ్యి మరొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా ఇలా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు బెల్లం చూడండి బాగా కరిగిపోయింది. ఇలా కరిగించుకున్న తర్వాత జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుందండి. పాకం అంతా ఏం రానవసరం లేదు, జస్ట్ పొంగితే సరిపోతుందండి బెల్లం నీళ్ళంతా కూడా. చూడండి, ఇలా పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు ఈ పిండిలోకంతా కూడా ఫిల్టర్ చేసేసుకోవాలండి. మొత్తం ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. కంపల్సరీ మీరు బెల్లం కరిగించుకొని ఫిల్టర్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కాబట్టి బెల్లంలో కంపల్సరీ మీరు ఫిల్టర్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలండి. నేను చెప్పిన కొలతల ప్రకారం తీసుకున్నారంటే చక్కగా వస్తుందండి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకున్నారంటే కరెక్ట్గా వస్తుందండి, అస్సలు పాడవకుండా. అలాగే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా స్వీట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా కాస్త లూజ్గా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని చల్లార పెట్టుకోవాలి ఒక 2 నిమిషాల పాటు.
మనము ఒక కప్పు పుట్నాల పప్పు, హాఫ్ కప్పు పల్లీలు, అలాగే ముప్పావు కప్పు బెల్లము, పావు కప్పు వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. కరెక్ట్గా వస్తుంది. ఇలా చూడండి, బాగా సాఫ్ట్గా ఉంది. ఇలాగుంది అనుకోండి, మీకు నెల రోజులు వెనక నిల్వ ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవవు. అలాగే బాగా మెత్తగా ఉంటుందండి. ఇప్పుడు కాస్త నెయ్యి అప్లై చేసుకోవాలి ఫస్ట్ కొద్దిగా. ఇప్పుడు చిన్న చిన్న లడ్డూలాగా చుట్టుకోవాలండి. మీకు ఏ సైజు లడ్డు కావాలో ఆ సైజులో ఇలా లడ్డూలాగా చుట్టు ఉంచుకోవాలి. చిన్న చిన్నవి చేసి ఉంచారనుకోండి, పిల్లలకి ఇవ్వడానికి బాగుంటుందండి. ఒక లడ్డు పూర్తిగా తినేస్తారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నువ్వులు వేసాం కదండి, తినేటప్పుడు ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా. కొబ్బరి నువ్వులు చాలా బాగుంటుందండి తినేటప్పుడు, హెల్త్కు చాలా చాలా మంచిదండి. ఇందులో మనము కొబ్బరి అలాగే పల్లీలు, పుట్నాల పప్పు, బెల్లం, నువ్వులు వేసాం కదండి, హెల్త్కు చాలా మంచిదండి. అందుకనేమో మన పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నానమ్మలు కూడా అప్పట్లో ఇలాంటి స్నాకే తినేవాళ్ళు కదండి. ఇప్పటికి కూడా తినేవాళ్ళు ఉన్నారండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇలాంటి ఫుడ్డే చేసి పెడతారండి పిల్లలకి. చూసారు కదండి, ఎమ్మీ ఎమ్మీగా హెల్త్కి ఎంతో మేలు చేసే స్వీట్ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి మీ పిల్లలకి ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టిన తర్వాత టేస్ట్ ఎలాగుందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.